ఇలా వాటర్ మధ్యలో ఇలా ఎడ్ల బండి అయితే వచ్చిందన్నమాట.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తూర్పుగోదావరి జిల్లాలోని దివాన్ చెరువు అనే గ్రామం. ఇక్కడ ఎక్కువగా సీతాఫలాల పంట పండిస్తూ ఉంటారు. ఎటువైపు చూసినా సీతాఫలాల బిజినెస్ ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ నుంచి చాలామంది కొనుగోలుదారు వచ్చి కొనటం జరుగుతుంది. సీతాఫలాల సీజన్ ఎండింగ్కి వచ్చింది కాబట్టి ఈ వీడియో తీయటం జరిగింది.
కస్టర్డ్ యాపిల్ ఇవి తింటే కష్టాలన్నీ తీరిపోతాయి అన్నమాట. వీటిలో విటమిన్ సి, విటమిన్ ఏ చాలా పోషక విలువలు అయితే ఉంటాయి అన్నమాట. సో సరిపోయింది యాడ్ అయితే. ఫైనల్గా అయితే చెప్పవలసింది ఏంటంటే ఇది మనకి సీజనల్గా దొరికే ఫుడ్ కాబట్టి ఈ సీజన్ అయిపోతుంది కాబట్టి ఈ వీడియో అయితే తీయటం అయితే జరిగింది. ఈ దివాన్ చెరువు ఎంటర్ అయినప్పటి కాడి నుంచి ఎక్కువగా సీతాఫలాలు అయితే అమ్మటం అయితే జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి నేను తూర్పుగోదావరి జిల్లాలోని దివాన్ చెరువు అనే ఏరియాలో అయితే ఉన్నానమాట. ఇక్కడ మనకి
ఆటో నగరం అని చెప్పండి. ఆటో నగరం.
ఆటో నగర్, ఓకే, ఇది వచ్చేసి ఆటో నగర్ అంట. ఇక్కడైతే ఎక్కువగా సీతాఫలాలు అయితే అమ్ముతారన్నమాట. మనకి ఈ వరుసని కంచూపు మేర వరకు ఇవే అమ్ముతారు. ఒక్కొక్క చోట అయితే ఒక్కొక్క రేట్ అయితే ఉంటుంది. సీజనల్ గా దొరుకుతుంది కదా, సో సీజన్ అయితే అయిపోతుంది. ఇంకొక టెన్ డేస్ లో మొత్తం సీతాఫలాలు అయితే ఎక్కడా దొరకమాట. సో అందుకని అయితే తీయటం అయితే జరిగింది. ఇదేంటంటే మనకి ఇక్కడే తోటలు అయితే ఎక్కువగా ఉంటాయి. ఇక్కడే కొనుగోలు చేయటం, ఇక్కడే సేల్ చేయటము. అసలు ఇక్కడ కాస్ట్ ఎంత ఉందో కనుక్కుందాము. మీ పేరేంటండి? ఇలా రండి, పట్టుకోండి.
రేట్ అండి,
ఆ రేట్ ఎంత అండి?
రేటు రెండు యాభై మూడు వందలు అమ్ముతున్నామండి డజను.
రెండు యాభై ఓ డజన్.
డజను మూడు యాభై రెండు వందలు అండి.
ఓకే, అంటే ఇప్పుడు బేరమాడితే ఏం తగ్గిస్తారా? అదే రేటా?
ఇంక తగ్గింపు ఏం లేదు. తగ్గి తగ్గించలేకపోతే నాలుగు యాభై అండి డజను.
ఆ రేట్ అయితే ఒకలా ఉంటుంది.
అదే అండి, బేరమాడేలాగా అయితే మీరు అమ్మి రేటు చెప్పానండి రెండు యాభై మూడు వందలు
ఏంటండి? ఓకే ఓకే. ఇదేంటంటే ఎక్కడి నుంచి తెస్తారు ఎక్కువగా?
అండి. శ్రీరాంపురం అండి.
ఇదే దగ్గరలోనే, ఈ దివాన్ దగ్గరే, దివాన్.
అదే అదే శ్రీరాంపురం నుంచి అక్కడ నుంచి తీసుకుని ఈ ధరన మూడు ఉండి అంటే తీసేసారు, అయిపోయినాయండి కాయలు.
ఓకే, అక్కడ నుంచి తీసుకొస్తారు. మొత్తం ఎన్ని షాపులు ఉంటాయండి ఇక్కడ?
ఆ ధరన అయితే ఒక ఐదు ఆరు ఉన్నాయండి. ఆ ధరన కూడా వెళ్ళండి.
మామూలుగా అయితే ఎన్ని షాపులు ఉంటాయండి సీజన్ వస్తే?
ఈ ధరన ఒక ఐదు ఉంటాయండి, ఆ ధరన పదిహేను, మొత్తం ఒక ఇరవై షాపులు ఉంటాయండి.
ఇరవై షాపులు ఉంటాయి. మొత్తం ఏరియా ఎంత ఉంటుంది అంటారు ఓటింగ్?
ఓటింగ్ మనకు చాలు
ఏంటంటే మీకు ఎంత పడుతుందో చెప్పొచ్చా? ఇంచుమించు చెప్పండి.
అంతే. తోటలో డైలీ తీసుకుంటామంటే అండి పై వాళ్ళకి అయితే ఒక రేట్ ఇస్తారండి, మాకు ఒక రేట్ ఇస్తాడు.
ఓకే, అంటే ఈ ఊరు వాళ్ళకి ఒక రేట్ అలా ఏముండదు అంటారు?
అదండి అదండి డైలీ పట్టుకెళ్తాం కదండి. ఓ నాడు పిరం అవుద్ది, నాడు చౌక అవుద్ది, చెప్పలేం కదా.
మరి
కాయలు ముగ్గునే అనుకోండి చౌక అవుద్ది.
ఓకే, అలా అంటారు. మీకు మామూలుగా ఇప్పుడు సీజన్ అయిపోయిన తర్వాత మీది ఏది బిజినెస్ అండి? మైక్
పుచ్చకాయలు అమ్ముతాను బ్యాండ్ బజార్లో, వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కాడ.
పుచ్చకాయ. ఓకే, అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్కటి అమ్ముతూ ఉంటారు.
తర్వాత పుచ్చకాయలు అయిపోయి మామిడికాయలు అమ్ముతాను.
మామిడికాయలు ఓన్లీ మీది ఫ్రూట్ బిజినెస్.
ఏంటి ఫోటో వద్దండి ఇప్పుడు?
ఎంత తీసుకో ఎంతకి ఇస్తారు ఇది?
రెండు యాభై రెండు వందలేనండి డజన్, రెండు వందలు రెండు యాభై.
రెండు వందలు ఇస్తారు. ఓకే, మనం బేరం ఆడితే ఒక రెండు వందలకి అయితే ఇస్తారంటున్నారు అనమాట.
అదే.
సో దాన్ని బట్టి మనం కాస్ట్ కాస్ట్ అడిగి మనం బేరం ఆడి తీసుకోవాలి. సీజనల్గా దొరికేవి కాబట్టి ఇవి తర్వాత ఏమో దొరకవు. సీతాఫలాలు అన్నమాట వీటిని. ఇక్కడైతే సీతాఫలాల తోట అయితే ఇదే మాట. మనకి లోపలికి వెళ్ళటానికి అయితే లేదు, ఇక్కడ లాక్ చేసేసారు. సో ఇది రిస్క్ జోను. అంటే ఇప్పుడైతే ఈ టైంలో అయితే ఎవరు ఉండరు, సీజన్ అయిపోయింది కదా అనేసి అన్నారు. నేను ఇది ఎందుకు చూపిస్తున్నానంటే ఇక్కడ నుంచి అయితే మొత్తం ఇక్కడ నుంచే కోసి తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది అన్నమాట మార్కెట్కి వేయడానికి అయితే. ఇదే ఇదంతా సీతాఫల తోటే. సో మేము లోపలికి వెళ్ళడానికి అయితే డేర్ చేయలేదు, ఎందుకంటే ఇది ఒక ఫారెస్ట్ ఏరియాలా ఉంది, లోపలికి అయితే ఎవరు వెళ్ళటానికి లేదన్నమాట. సో ఇది నేను ఇంకా ఇక్కడ చాలా కష్టపడి అయితే వచ్చానమాట. ఈ దివాన్ చెరువు అనేది ఏ చెట్లని. సో అదైతే మనకి దొరకలేదు, ఎందుకంటే ఇప్పుడైతే ఇప్పుడు ఇవన్నీ తోటలే ఇలా ఉంది. ఈ ఏరియా మొత్తం నిర్మానుష్యంగా ఉంది. మేము లేడీస్ కాబట్టి కొంచెం డేర్ చేయలేకపోయామన్నమాట వెళ్ళడానికి. మ్యాక్సిమం ట్రై చేసాం దొరుకుతుందేమో అనేసి, చాలా చోట్లకైతే తిరిగామన్నమాట. సో ఇక్కడ నుంచి అయితే ఇంక వెళ్ళిపోతున్నాము, ఇక్కడైతే ఏం దొరకలేదు. ఎంత పడుతుందండి? ఎంత పడుతుంది?
ఏంటియ్యా? నాలుగు యాభై అండి డజన్.
మనకు వరుసనే ఇవే బిజినెస్ అయితే ఎక్కువగా కనిపిస్తుంది అన్నమాట. మనకి ఆత్రేయపురంలోని ఆ పూతరేకులు ఎలాగా రోడ్డు పక్కనే పెట్టి అమ్ముతారో అదే విధంగా ఇక్కడైతే రోడ్డు పక్కనే అన్ని సీతాఫలాలు అన్నమాట. సో ఎంత పడుతుందండి కాస్ట్ ఇది?
చెప్తుంది నాలుగు యాభై అండి.
నాలుగు యాభై. ఓకే, రెండు యాభై.
ఇత్తమైతే రెండు యాభై అండి.
ఏవైనా అంతేనా లేకపోతే ఒక్కోటి ఒక్కో కాస్ట్?
అయ్యే అదేనండి, మొత్తం ఇవన్నీ ఒకటేనండి.
ఇవన్నీ ఒకటే.
అవి అయితే మూడు వందల యాభై.
మూడు ఎంత?
ఇవి అంతేనండి, అవి ఒకటే నాలుగు వందలు మూడు వందలు పడుతుందండి డజన్.
అవి పుట్ల పరంగా అమ్ముతారా?
డజన్ లెక్కండి.
డజన్లా? చూద్దాం ఇంకా బిజినెస్ ఏమన్నా ఎదురున్నాయేమో.
డజన్ వచ్చేసి ఫైవ్ ఐదు వందలు.
ఐదు వందలు.
ఓకే, అంటే బేరం పడితే ఎంత తగ్గిస్తారా ఇంకా అంతేనా?
ఎనిమిది వందలు పడతాయి అమ్మా.
ఫైనల్గా ఎనిమిది వందలు. ఓకే, ఇక్కడ ఏంటంటే ఫైనల్గా అయితే ఎనిమిది వందలే పడుతుంది అనమాట. ఇక్కడ ఏంటంటే రెండు బుట్టలు కలిపి థౌజండ్కి అయితే ఇస్తున్నారు. సో అందుకనే ఎనిమిది వందలు అయితే తీసుకుంటున్నారు అనమాట. అంటే ఎక్కువ మొత్తంలో అమ్మటం అయితే. ఇంకా ఉన్నాయంటే ఎదర బిజినెస్ ఎలా ఉందో చూద్దాము. ఇది వచ్చేసి అంటే ఇక్కడ బుట్ట లెక్క అయితే అమ్ముతారు అనమాట. ఇది వచ్చేసి ఎంత అంటే ఆరు యాభై అన్నమాట.
ఆరు యాభై
అంటే మనకి ఇంచులో డజన్ అయితే ఉంటాయి. ఇలా బుట్ట పరంగా అయితే అమ్మేస్తారు. డజన్ ఇంకా తగ్గిస్తారా అంతేనండి?
ఐదు వందలు.
ఐదు వందలు ఫైనల్ గా అయితే ఫైవ్ హండ్రెడ్ అయితే ఇస్తారన్నమాట. ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని ఇవే తోటలు ఉంటాయి. బిజినెస్ ఎక్కువగా జరుగుతుంది. చూద్దాం ఇంకా ఏమైనా ఉన్నాయి. ఇలా రాజమండ్రిలో గోదావరి దగ్గర నిలబడి వీడియో తీస్తుంటే ఒక విచిత్రం అయితే కనిపించింది అనమాట. అదే ఇది. ఇలా వాటర్ మధ్యలో ఇలా ఎడ్ల బండి అయితే వచ్చింది అనమాట. భలే ఉంది అసలు. దీన్ని ఎలా తీసుకెళ్లారో కూడా తెలియదు. అవి మధ్యలోనే ఆగి వాటర్ తాగుతున్నాయి. రాజమండ్రి అనగానే మనకు ముందుగా గుర్తుకొచ్చేది గోదావరి. మనం రాజమండ్రి నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాం. ఇక్కడ బ్రిడ్జ్ దగ్గర అయితే లొకేషన్ ఇలా ఉంది. ఇలా చూడు, ఆగిపోయి వీడియోలు అయితే తీస్తారు. ఫస్ట్ లో నేను అనుకునేదాన్ని ఏముంది అనుకునేది అనమాట. ఇప్పుడు మనకి దగ్గరగా ఇలా చూసేసరికి భలే విచిత్రంగా అయితే అనిపించింది అన్నమాట ఇలా వాటర్లోని ఇలా ఎడ్ల బండిని వెళ్ళటం.
ఇదండి ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇలాంటి వీడియోలు మరిన్ని చేయగలుగుతాను.